Hello all, welcome back to Swathi Saree Stores. So మనం ఈ ఎపిసోడ్స్లో అన్ని ఫ్యాన్సీ న్యూ అరైవల్స్ చూపిస్తున్నా. బేసికలీ ఇది చూడొచ్చు, starting with batik print sarees. ఇది చూడండి, భాగల్పూరి సిల్క్ మెటీరియల్ ఉంది మొత్తం. సో మొత్తం భాగల్పూరి సిల్క్ మెటీరియల్ ఉంది ఆల్ ఓవర్. ఇది చూడొచ్చు, మొత్తం బాటిక్ ప్రింట్ వస్తుంది, మంచి విత్ కాంట్రాస్ట్ బార్డర్ అండ్ పళ్ళు. సో మ్యామ్ ఈ బాటిక్ ప్రింట్స్లో saree starting range eight hundred నుంచి ఉంది, eight hundred eight seventy five నుంచి. దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చూడవచ్చు. ఇది చూడండి, అన్ని కలర్స్ దాంట్లో కాంట్రాస్ట్ వచ్చి. ఈ particular saree thousand seventy five madam. ఇది చూడండి. సో దాంట్లో మోర్ డిజైన్స్ అండ్ ఆప్షన్స్ ఉంది. దాంట్లో స్టార్టింగ్ రేంజ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి ఉంటుంది. సో ఈ వీడియోలో only fancy collection selected designs చూపిస్తున్నా. అన్లీలో లైక్ వేరే డిజైన్స్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. సో స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, మేము వీడియో కాల్లో కూడా చూపిస్తాం. అండ్ ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ షేర్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయిపోతుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. సో ఇది చూడండి ma'am, next saree tissue saree. So ఇది కూడా చూడవచ్చు, మంచి చెక్స్ వీవింగ్ వచ్చింది గోల్డ్ అండ్ సిల్వర్ జరీలో. ఆల్ ఓవర్ సారీ అట్లా చెక్స్ వీవింగ్ వచ్చేస్తుంది విత్ కొంచెం న్యూ ఎలిగెంట్ బార్డర్. సో ఈ బార్డర్ స్టైల్ కూడా చూడవచ్చు. దాని తర్వాత ఇది పళ్ళు కూడా చూడండి, ఎంత గ్రాండ్ పళ్ళు వచ్చింది. సో బ్లౌజ్ కూడా సేమ్ అట్లా పళ్ళు కాన్సెప్ట్లోనే ఈ blouse. So saree cost one thousand two fifty rupees ma'am. దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ చూడండి, ఈ కలర్ ఆప్షన్స్ దాంట్లో ఇవన్నీ కలర్స్ దాంట్లో.
So next upcoming sari ఇది లినెన్ సారీ మ్యామ్. సో మంచి డీసెంట్ లెనిన్ సారీ. సో ఈ సారీకి ma'am half white cream colour common ఉంటుంది. ఈ వైట్ కలర్ కామన్ చేంజ్ అవుతుంది అంటే ఈ ఫ్లవర్ డిజైన్. సో ఈ షేడ్ చూడండి, మొత్తం వాయిలెట్ షేడ్ ఉంది. మంచి డిజిటల్ ప్రింట్ వచ్చి ఆల్ ఓవర్ సారీలో not work వచ్చింది.
Not
అండ్ బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ వచ్చేస్తుంది.
జెర్రీ మీద not work ఇచ్చారు.
ఎస్, అండ్ ఇది చూడండి, ఇది పళ్ళు వచ్చేస్తుంది మ్యామ్. అదే పళ్ళు కాన్సెప్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. So sari cost one thousand five ninety five. దాంట్లో షేడ్స్ ఉంటుంది మ్యామ్. ఇది షేడ్స్ చూడండి, green, blue shade, lavender shade, green shade, ఇది చూడండి మల్టీ షేడ్.
Green,
సో ఈ టైప్ ఆఫ్ షేడ్స్ ఉంటుంది. సో మ్యామ్ నెక్స్ట్ సారీ ఇది చాలా light weight sari. So basically ఈ అన్ని saris party wear saris, gifting purpose, wedding season కూడా వస్తుంది. సో గిఫ్టింగ్ పర్పస్ కూడా ఈ అన్ని సారీస్ తీసుకోవచ్చు. మన దగ్గర ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఈ ఎపిసోడ్లో ఎయిట్ హండ్రెడ్ నుంచి up to three five three thousand five hundred వరకు చూపిస్తాం. సో ఇది చూడండి నెక్స్ట్ సారీ, మొత్తం పిచ్ why design వచ్చింది. మెటీరియల్ వచ్చి సిల్క్ కోటా మ్యామ్. సో ఇది చూడండి, సిల్క్ కోటాలో మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చి వస్తుంది విత్ మంచిగా జరీ బార్డర్ వస్తుంది.
Kota.
కింద బార్డర్ కూడా చూడండి, మంచి పిచ్ why design వచ్చి హెవీ జరీ బార్డర్ వచ్చింది కాంట్రాస్ట్లో. అండ్ బ్లౌజ్ కూడా మనం కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. Sari cost one thousand seven eighty five. ఇది చూడండి, బార్డర్ కలర్స్ చేంజ్ అవుతుంది మ్యామ్. సో ఇవన్నీ కలర్స్ దాంట్లో. సో చాలా సెలెక్టెడ్ డిజైన్స్ ఉంటుంది మన స్టోర్లో. అదే మోటివ్ ఉంది, సెలెక్టెడ్ డిజైన్స్ ఉంటుంది మన స్టోర్లో. Price and quality A one ఇస్తాం. సో ఒకసారి స్టోర్ విజిట్ చేసి క్వాలిటీ కూడా చెక్ చేయొచ్చు. మెయిన్ అంటే సారీ అండ్ క్లోతింగ్ బిజినెస్లో అదే ఉంటుంది. వ్యూవర్స్ అండ్ కస్టమర్స్కి మంచి క్వాలిటీ ఇస్తే కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో మేము అదే ఇస్తాం, బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైజెస్లో ఇస్తాం. ఇది చూడండి నెక్స్ట్ సారీ, ఇది చూడండి. సో ఆల్ ఓవర్ మంచి మంగళగిరి స్టైల్లో ఆల్ ఓవర్ చెక్స్ వీవింగ్ వస్తుంది సారీలో. మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంది. మెయిన్ అంటే ఈ బార్డర్ చూడండి మ్యామ్, మంచి డిజిటల్ ప్రింట్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్ వచ్చి. అనేది పళ్ళు కూడా చూడండి, సేమ్ అట్లానే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ రన్నింగ్లో కాంట్రాస్ట్లో. దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. Price range one eight seven five. So before missing out screen పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి అండ్ బుక్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయిపోతుంది. Shipping charges additional. ఈ కలర్స్ చూడండి మేము, అన్ని trending and running colours, black, violet, green, blue and then maroon shade.
సో మ్యామ్ ఇది చూడండి, నెక్స్ట్ సారీ డోలా సిల్క్లో. దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంది. ప్రింట్స్ వస్తుంది, వేరే వేరే ప్రింట్స్ వచ్చేస్తుంది దానిపైన డోలా సిల్క్ మెటీరియల్లో. ఇది చూడండి, కొంచెం అబ్స్ట్రాక్ట్ డిజైన్లో మల్టీ షేడ్లో. Price range one nine four five. ఇది చూడండి, మంచి గ్యాప్ బార్డర్ వచ్చి ఉంది ఆల్ ఓవర్ సారీలో. పళ్ళు కూడా ఎలిగెంట్. ఇదే కాన్సెప్ట్లో సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ ప్రింట్ వచ్చి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ చూడండి. సో ఈ సారీలో price one nine four five.
శారీ మొత్తంలో కూడా weaving ఉంది.
Yes, మొత్తం బూటా వీవింగ్ ఉంది మ్యామ్ సారీలో, ప్రింట్ అండ్ జరీ బూటా వీవింగ్. కలర్ షేడ్స్ చూడండి మ్యామ్, ఇవన్నీ మల్టీ షేడ్స్లోనే కలర్ షేడ్స్ డిఫర్ అవుతుంది. అండ్ దాంట్లో ప్రింట్స్ కూడా ఉంది, వేరే ప్రింట్స్ కూడా వస్తుంది. సో నెక్స్ట్ సారీ షిఫాన్లో. సో ఈ sari material chiffon with all over zari weaving వస్తుంది. ఇది చూడండి, ఈ సారీ కాన్సెప్ట్ మంచి fancy party wear sari, chiffon sari, all over zari weaving వస్తుంది విత్ ఎలిగెంట్ బార్డర్. ఇది పళ్ళు చూడండి. బ్లౌజ్ కూడా మనం రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, ఇట్లా బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది, మొత్తం జరీ సీక్వెన్స్ వర్క్ వచ్చి. Price range one double nine five. And దాంట్లో కూడా చూడొచ్చు అన్ని రన్నింగ్ కలర్స్. ఇది చూడండి, blue,
red
red, sky blue, bottle green and peach colour. మనం నెక్స్ట్ శారీ చూడండి, ఈ type of Chanderi tussar silk saris కూడా మన స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఇది చూడండి. సో ఇది చూడవచ్చు, మంచి డీసెంట్. ఇది చూడండి, కాటన్లో ఎంత ఫ్యాన్సీ శారీ. ఇది చూడండి. సో ఇది పళ్ళు వచ్చేస్తుంది. ఇది కూడా చూడొచ్చు, మంచి పూర యా జరీ అండ్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది.
శారీ మొత్తం
మొత్తం ఆల్ ఓవర్ శారీ డీసెంట్గా విత్ కాంట్రాస్ట్ బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది మేడం. ఈ బూటా blouse price range two thousand twenty five rupees, two zero two five. ఇది అంటే క్రీమ్ కామన్ ఉంటుంది మ్యామ్, బూటాస్ కలర్ చేంజ్ అవుతుంది. దాంట్లో కలర్స్ కూడా చూడొచ్చు. ఇది చూడండి, అన్ని running colours, three colours available ఉంది. సో నెక్స్ట్ సారీ మ్యామ్ జార్జెట్లో. ఇది చూడండి, దాంట్లో కూడా five to six colours options ఉంది. ఇది చూడండి, మంచిగా falling material with all over zari weaving. ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వస్తుంది, బూటా లైన్స్, ఈ బార్డర్ వచ్చి మంచి పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ పళ్ళు ఉంది. సో ఈ సారీకి అంటే కాన్సెప్ట్ బ్లౌజ్ కూడా చూడవచ్చు, మల్టీ కలర్ సెల్ఫ్ డిజైన్లో multi colour blouse. Price range two thousand four twenty five madam. And ఈ కలర్స్ కూడా చూడండి, దాంట్లో ఇవన్నీ running colours, running and dark colours. ఇది చూడండి, ఈ ఫైవ్ కలర్స్. సో నెక్స్ట్ ఫ్యాన్సీలో మనం ఇది చూడండి, కొత్త డిజైన్ టస్సర్ సిల్క్ పైన మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చి విత్ హెవీ ఎంబ్రాయిడరీ వర్క్. ఇది చూడండి, ఈ సారీ మొత్తం మంచి డిజిటల్ ప్రింట్ వచ్చి సీక్వెన్స్ కర్దానా వర్క్ ఉంది, outline work all over material కూడా చూడొచ్చు, ఫ్యాన్సీ మెటీరియల్ లైట్ వెయిట్లో. బ్లౌజ్ మ్యామ్ ఇదే షేడ్, ఇప్పుడు ఆనియన్ పింక్ ఉంది కదా, onion pink digital print blouse వచ్చేస్తుంది. ఇది చూడండి, price range two thousand four seventy five. దాంట్లో కూడా డిజైన్స్ ప్రింట్స్ చాలా ఉంది, ఇది చూడొచ్చు. సో ఇవన్నీ selected designs, before missing out book చేయండి. స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఏదైనా క్వైరీస్ ఉంటే, ఆర్ ఎల్స్ హైదరాబాద్లో ఉంటే బెస్ట్ ఆప్షన్ స్టోర్ విజిట్ చేసి మన దగ్గర ఉన్న అన్ని ఫ్యాన్సీ కలెక్షన్ చూడొచ్చు. మన దగ్గర వర్క్ సారీస్ కూడా ఉంటుంది, సిల్క్లో, టసర్ సిల్క్లో అన్ని ఫ్యాన్సీ అండ్ ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటుంది. అని ఈ ఎపిసోడ్లో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయిపోతుంది. సో నెక్స్ట్ సారీ టిష్యూలో మ్యామ్, ఇదే చూడండి. సో ఇది basically soft tissue sari ma'am. ఇది చూడొచ్చు, ఇది ప్రింట్ లేదు, మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ జరీ వీవింగ్ వస్తుంది.
శారీలోనే వచ్చేసి
అనేది చూడండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్. ఇప్పుడు పిస్తా గ్రీన్ కలర్ ఉంది, పిస్తా గ్రీన్ కొంచెం డార్క్ కలర్ బార్డర్ స్టైల్ వస్తుంది వీవింగ్లో. పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ పళ్ళు ఉంది. Blouse again blouse again running blouse ఉంటుంది మ్యామ్, బార్డర్ వచ్చి. Price range two thousand five ninety five. Colours చూడండి మ్యామ్, దాంట్లో అన్ని రన్నింగ్ కలర్స్. సో అట్లా ఇప్పుడు పట్టు సారీస్, కొంచెం ఎలిగెంట్ సారీస్ కావాలంటే సిల్క్లో కూడా ఇట్లా మన దగ్గర ఆప్షన్స్ అవైలబుల్ ఉంటుంది స్టోర్లో. ఇది చూడండి ఎంత smooth silk fabric, light weight sari. ఇది చూడండి, సో ఆల్ ఓవర్ మంచి గోల్డెన్ సిల్వర్ బూటా వస్తుంది. బార్డర్ కూడా చూడండి ఎంత elegant gold and silver border వచ్చింది. సో బ్లౌజ్ కూడా మనం కాంట్రాస్ట్ వస్తుంది, బేసికలీ బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వచ్చి గ్రాండ్ పళ్ళు. ఇది బ్లౌజ్ పీస్ చూడండి, బ్లౌజ్ పీస్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది. సో మెయిన్ అంటే దా ఈ సారీలో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి మ్యామ్. ఇది చూడొచ్చు ఈ కలర్, ఇవన్నీ new and trending colours.
Same border కలరే బ్లౌజెస్ వస్తాయి.
Yes ma'am, ఇది చూడండి ఈ కలర్స్ అన్ని. సో నెక్స్ట్ సారీ ఇది చూడండి, అట్లా డిజిటల్ ప్రింట్ సారీస్ మొత్తం. సో దాంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తుంది. ఇవన్నీ సింగిల్ పీస్ ప్యాటర్న్స్ ఉంటుంది. ఇది చూడొచ్చు, ఆల్ ఓవర్ సారీలో మంచి గోల్డెన్ సిల్వర్ బూటా వస్తుంది. కింద కూడా చూస్తే మంచి డిజిటల్ బార్డర్ ప్రింట్ వస్తుంది సారీలో విత్ మంచిగా gap border. Blouse again running blouse ఉంటుంది మ్యామ్. అండ్ దాంట్లో అంటే ప్రింట్స్ చేంజ్ అవుతుంది. ఇది కూడా చూడొచ్చు, ఈ ప్యాటర్న్ ఈ ప్యాటర్న్ కూడా ఒక ఓపెన్ చేసి చూపిస్తాం. ప్రైస్ రేంజ్ ఇది అన్ని టూ సెవెన్ ఫైవ్ జీరో ఉంటుంది. ఇది చూడండి, సో ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉంటుంది.
ఇది చూడండి. సో మనం ఈ వీడియోలో చాలా సెలెక్టెడ్ డిజైన్స్ చూపించిన. సో బిఫోర్ మిస్సింగ్ అవుట్, దాంట్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము వీడియో కాల్ ఆప్షన్స్ కూడా ఉంది. ప్రైస్ బట్టి దాంట్లో వెరైటీస్ కావాలంటే వీడియో కాల్లో కూడా రేంజ్ బట్టి సెలెక్టెడ్ ప్యాటర్న్స్ కూడా చూపిస్తాం. స్టోర్ విజిట్ చేయొచ్చు. మన store Swathi Saree Stores, behind Mahankali temple, సికింద్రాబాద్లో. సో విజిట్ చేయండి Swathi Saree Stores. Thank you.